హాయ్ అండి, welcome back to my channel. నేను చాలా రోజుల నుంచి వీడియో అయితే పోస్ట్ చేయట్లేదండి. సో ఈ రోజు అయితే మాత్రం మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానమాట. చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే చాలా ఈజీగా హెల్తీగా ఇది 5-5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే ఈ స్వీట్ రెసిపీ అనమాట. సో మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. అలా చేయటం వలన నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుందన్నమాట. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాం రండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే తీసుకోవాలండి. ఆయిల్ వేసుకోవచ్చా అని డౌట్ అయితే రావచ్చు. నెయ్యితో ఈ స్వీట్ కనుక ప్రిపేర్ చేస్తామంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అదే ఆయిల్తో అయితే దేని టేస్ట్ దానికి ఉంటుందండి. సో మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే ఆయిల్ అయినా సరే తీసుకోవచ్చు. సో నెయ్యి ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి నెయ్యి వీటెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. హెల్తీగా చేయటానికి కోసం నేను గోధుమ పిండి తీసుకున్నాను, ఆర్ మైదా పిండి కూడా తీసేసుకోవచ్చు అనమాట. సో ఆయిల్లో ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పిండి అనేది బాగా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఇలా హాఫ్ కప్పు వరకు పిండి తీసుకున్నాం కదా, 2 కప్పుల వరకు కాచి చల్లార్చుకున్న పాలనైతే వేసుకోవాలి. పాలు అనేవి కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. ఇలా ఉన్న తర్వాత 2 కప్పుల పాలు వేసుకోవాలన్నమాట. ఒక కప్పు వేసుకొని గరిటెతో ఇలా కలుపుతూ ఉంటే ఇంకో ఒక కప్పు కూడా ఇలా ఇట్లా 2 కప్పులు కూడా పాలు యాడ్ చేసేయాలన్నమాట. వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మొత్తం బాగా దగ్గరగా పడేంత వరకు కూడా గరిటెతో ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత నేను మంచి కలర్ కోసం ఇక్కడ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తానన్నమాట. సాఫ్రాన్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. అలాగే చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లం తురుముని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవారైతే 1.5 కప్పు వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను చేసుకునే ఈ స్వీట్ రెసిపీకి ఈ క్వాంటిటీకి 1 కప్పు వరకు బెల్లం తురుము అయితే సరిపోతుందండి. ఇంకా స్వీట్ సరిపోదు అనుకుంటే 1.5 కప్పు వేసుకొని బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. కొంచెం దగ్గర పడేంత వరకు కూడా బెల్లం కరిగించుకోవాలి ఈ విధంగా. ఇలా కరిగించుకున్న తర్వాత వేయించుకున్న కాజుని వేసుకోవచ్చు, లేదంటే నేను డైరెక్ట్గానే వేసేస్తానండి. సో ఇలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత చూస్తారు కదా, మనం ముందుగా వేసుకున్న ఈ నెయ్యి అనేది ఈ విధంగా తేలుతూ ఉంటుందన్నమాట. ప్యాన్ నుంచి కూడా స్వీట్ సపరేట్ అయ్యింది కదా.
ఈ విధంగా అవ్వాలన్నమాట. ఇట్లా అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ పాటు మనం ఏం కదపకుండా ఇట్లానే ఉంచేయాలి. ఉంచిన తర్వాత చిన్న గుంట గరిటెను పట్టుకొని ఈ విధంగా బాల్స్లా చేసి ఈ విధంగా ప్లేట్లోకి పెట్టేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా, హమ్మీగా, హెల్తీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో తప్పకుండా మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను అనమాట. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. సో మన ఇంట్లో వాళ్ళు కూడా ఈ స్వీట్ తిని తప్పకుండా మీకు కాంప్లిమెంట్ అయితే ఇస్తారండి. చాలా చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయకుండా వెళ్ళిపోవద్దు ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే ఈ నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుందన్నమాట. Thank you for watching friends.